Prashanth bro.
Bro, Bigg Boss చూస్తున్నారా?
యా, చూస్తున్నాం బ్రో రెగ్యులర్గా.
ఎవరంటే ఇష్టం బ్రో బిగ్ బాస్లో?
సో నబీల్ అన్న అంటే <clears throat> చాలా ఇష్టం బ్రో, ఫేవరెట్ కంటెస్టెంట్ నాకు.
ఎందుకు బ్రదర్?
సో లైక్ ఆయన ఆలోచించే విధానం, ఆడే గేమ్ అంతా లైక్ ఒక స్ట్రాటజీతో ఫాలో అవుతాడు అన్న. చాలా లైక్ ఒక టీమ్ అండర్స్టాండింగ్ అనేది ఆయన ఎట్లా మేనేజ్ చేయాలి అనేది చాలా ప్రాపర్గా చేశాడు అన్నమాట.
ఓకే,
ఆయనకి ఇచ్చిన ప్రతి టాస్క్ కూడా లైక్ పర్ఫెక్ట్గా చేశాడు ఇప్పుడున్న సీజన్ దాకా. సో ఒక <clears throat> ఒక వీక్లో కూడా సాక్రిఫైస్ చేశాడు. దేని గురించి అంటే రేషన్ రేషన్ గురించి ఆయన సాక్రిఫైస్ చేశాడు. సో అది చాలా మంచిగా అనిపించింది.
అవును.
సో యా, అవినాష్ కూడా షీల్డ్ ఇచ్చాడు.
తర్వాత అవినాష్కి కూడా షీల్డ్ ఇచ్చింది.
సో యాక్చువల్లీ అది ఇయ్య కూడా తన తన పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ అది కూడా తన పర్పస్గా తీసుకుని తన పక్క వాళ్ళకి అట్లా హెల్ప్ చేయడం కూడా బాగుంది.
అవును.
సో నబీల్ అన్న విన్నర్ అవుతాడని నేను అనుకుంటున్నాను.
సో మిగతా వాళ్ళ ఆట ఎట్లుంది బ్రదర్? నిఖిల్ కానీ పృథ్వీ కానీ?
నెక్స్ట్ వచ్చేసి గౌతమ్ అన్న. గౌతమ్ అన్న అసలు actually Bigg Boss last season compare చేస్తే ఇప్పుడు చాలా చాలా స్టాండర్డ్గా ఉన్నాడు. తర్వాత చాలా అప్గ్రేడ్ అయ్యాడు కూడా అన్న. సో అన్న గేమ్ కూడా చాలా బాగుండింది, ఉంటుంది కూడా. మేబీ తను కూడా మేబీ రావచ్చు, లైక్ ఫైనల్ లిస్ట్లో ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
సో నిఖిల్ గేమ్ ఎట్లుంది? నిఖిల్ది.
నిఖిల్ అన్న లైక్ స్టార్టింగ్ అంతా బాగానే ఉండింది, బట్ చిన్న ఇష్యూస్ వచ్చినాయి. లైక్ తన మా తన పేరేందో నాకు అంత ఐడియా లేదు కానీ యష్మితో చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినాయి.
యష్మి.
సో అక్కడి నుంచి తను చాలా మేబీ లాగ్ అవుతున్నాడు అని నాకు అనిపిస్తుంది. Because ఎందుకంటే తన ఓన్ స్టాండర్డ్స్ లేవు అక్కడ. సో తన పృథ్వీ అన్న పైన కానీ లైక్ అట్లా డిపెండ్ అవుతూ ఉన్నాడు. సో మేబీ తన డౌన్ అవ్వచ్చు, చెప్పలేం, బట్ ఆయన కూడా ఫైనల్ లిస్ట్లో రావచ్చు అని నేను అనుకుంటున్నాను.
సో ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటారు?
నెక్స్ట్ వచ్చేసి అశ్విని. అశ్విని అయితే ఎలిమినేట్ అయితే అయిపోతుంది. ఎందుకంటే తను ఫస్ట్ లైక్ సెవెన్ వీక్స్ కొంచెం స్టాండర్డ్గా ఉంది. తర్వాత రాను రాను లైక్ తను కూడా చాలా ప్రొటెక్ట్ చేస్తుంది అందరికీ, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని చెప్పి చాలా ప్రొటెక్ట్ చేస్తుంది. గాసిప్ స్టాక్ చాలా నడుస్తున్నాయి. సో అది తనకి మంచిది కాదు అది అక్కడ.
సో లాస్ట్గా టాప్ ఫైవ్ ఎవరు ఈ బిగ్ బాస్కి?
మేబీ ఎలిమినేట్. ఫస్ట్ అన్న వచ్చేసి నాకు తెలిసి నబీల్ అన్న అనుకుంటున్నాను. తర్వాత గౌతమ్, నిఖిల్ అండ్ పృథ్వీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అండ్ విష్ణుప్రియ ఆల్సో మేబీ లిస్ట్లో ఉంటారు. సో ఈ ఫైవ్ మెంబర్స్ అని నేను అనుకుంటున్నాను bro.
Okay brother, thank.